సో ఆయన కోసం స్మాల్గా ఇలా డెకరేషన్ చేశాను అనమాట. Hi, hello, good morning, welcome back to our channel. నేను మీ తేజస్విని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. సో ఫ్రెండ్స్, టైం వచ్చేసి 9:30 అవుతుందన్నమాట. అందరూ టిఫిన్స్ చేసేసారు, నేను తప్ప. సో మా ఆయనకి కొంచెం అంటే వర్క్ ఉందన్నమాట, మళ్ళీ కంపెనీకి వెళ్ళాలి. ఇంకా నేను తినుకుంటూ కూర్చుంటే టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నేను అలాగే వెళ్ళిపోయా. అయినా మార్నింగ్ పూజకి వెళ్ళేటప్పుడు చాలామంది భక్తితో తినకుండానే వెళ్తారు. సో ఇప్పుడు నేను కూడా అలాగే వెళ్తున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మేము ఇంకా ఆంజనేయ టెంపుల్కి అయితే వెళ్దాం అనేసి అనుకున్నాము. తర్వాత మా ఆయన నాకు ఇష్టమైన గాడు, సో ఏడుకొండల వాడు కదా, సో అక్కడికి వెళ్ళి మొక్కుకుందాం అనేసి అయితే అన్నారనమాట. ఇంకొంచెం ముందరికి వెళ్తే ఎలాగో ఆ టెంపుల్ కూడా ఉంది కదా అనేసి, సరే నీ ఇష్టం ఎందుకు కదా నేను పోదా అనేసి అయితే వెళ్తున్నాము. సో ఈ రూట్ ఎవరికైనా తెలిసింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా వరకు మన ఆంధ్ర వాళ్ళు వంగసంద్ర ఏరియాలోనే ఉంటారు కాబట్టి ఈ వంగసంద్ర ఏరియాలో ఎవరెవరు ఉన్నారో, ఈ రూట్లో ఎవరెవరికి తెలుసో సో వాళ్ళు కామెంట్ చేయండి. ఇది ఎగ్జాక్ట్ డిమార్ట్కి వెళ్ళే రూట్ అన్నమాట. సో నాకు తెలిసి చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. అంటే ఎస్పెషల్లీ ఈ రూట్ తెలియని వాళ్ళు, ఎందుకంటే 24 అవర్స్ ఇక్కడ కంపెనీస్ కానీ డిమార్ట్ కానీ ఎక్కువ పోవాలంటే మనం ఇదే రూట్లోనే వెళ్ళాలి కాబట్టి అందరికీ ఈ రూట్ అయితే తెలుసు. ఈ రూట్ ఎవరెవరికి తెలుసో కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మా ఆయనకి బర్త్డే విషెస్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, మా ఆయన బర్త్డే అనమాట. సో అదే ఈరోజు స్పెషల్. సో అందుకే పొద్దు పొద్దున్నే ఫ్యామిలీ అంతా కలిసి పూజకైతే వచ్చేసామన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే మా ఆయనకి ఈరోజు ఏదైనా ఒక పార్టీ లాంటిది ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను. సో ఆయనకి చెప్పకుండా, సో ఎందుకంటే ఆయనకి బర్త్డే అలా విష్ చేసుకోవడం ఎక్కువ నచ్చదు. సో నేనైతే పూజకు తులసి మాల అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, పువ్వులు కాకోకుండా. ఎందుకంటే దేవునికి చాలా ఇష్టమైనది తులసి దళం అంట, కానీ మనకు అది తెలీదు. అంటే నాకు కూడా తెలియదండి, నేను కూడా కొన్ని యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను అనమాట. సో అందుకే తులసి దళం అయితే తీసుకున్నాము. తులసి మొక్క చాలా పవిత్రమైనది కదా. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు ఆరోగ్య విషయంలో కూడా తులసి మొక్క చాలా అయితే హెల్ప్ అవుతుంది. సో ఇంకా ఇక్కడ ఎవరి కాయలు వాళ్ళే కొట్టుకోవాలన్నట్టు మా ఆయన కాయ మా ఆయనే, కొబ్బరికాయ ఆయనే కొడుతున్నాడు. సో మనం కొట్టడం కంటే ఇంటి పెద్ద మనకు పూజల్లో ఏదైనా చేస్తే గాన చాలా ఇంటికి మంచిదంట. సో అందుకే ఇంకా మా ఆయన్ని నువ్వే కొట్టేసాయని చెప్పేసాను అనమాట. ఇంకా ఆయనే కొట్టాడు. సో తీర్థం అయితే ఇంకా పాపకైతే ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మాకు తెలియని విషయం, సో ఆ తీర్థం కానీ కాయ కొట్టినప్పుడు అవి ఎంగిల్ చేయకుండా అలాగే పెట్టాలంటే, ఎందుకంటే మనం కొబ్బరికాయలు అయితే కొట్టి ఇంకా అక్కడే వదిలేసి వస్తాం కదా, అవి దేవునికి ప్రసాదానికి వండేటప్పుడు యూస్ చేస్తారంట. సో మేమైతే ఎవరికి ఏం చేయలేదండి, ఇంకా పాపకు మాత్రం తీర్థం పట్టాడు అనమాట మా ఆయన. సో మేము ఇంకా వెళ్ళేటప్పుడు అప్పుడే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాడు.
సో మంగళహారతికి అయితే స్టార్ట్ ఫస్ట్ మనమే వచ్చేసామన్నమాట. సో మీరు కూడా దేవుని దర్శనం అయితే చూసేయండి. దేవుని ఆశీస్సులు మీకు కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మొత్తానికి ఫ్యామిలీ అంతా కలిసి సో పూజ అయితే ముగించుకొని అయితే వచ్చేసామన్నమాట. తీసుకోలేదా? సో ప్రసాదానికి వచ్చేసి లెమన్ రైస్ అయితే ఇచ్చారు. సో ఇంకా తినేసి బయలుదేరాము ఇంకా. సో ఇప్పుడైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. సో ఇంటికి వెళ్ళాక వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. సో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ అయితే చేయాలన్నమాట. టైం వచ్చేసి 10:30 అయింది. సో టిఫిన్ వచ్చేసి దోశ అలాగే చట్నీ. ఫస్ట్ తినేసి తర్వాత లైవ్ ఉంది, లైవ్ పెట్టుకుంటా. సో ఇప్పుడైతే రెడీ అయ్యాను అనమాట. సో మా ఆయన ఇంకా రెడీ అవుతున్నారు. సో ఆయన కోసం స్మాల్గా ఇలా డెకరేషన్ చేశాను అనమాట.
స్టార్ట్ అయిదాము.
ఇగోండి చూడండి, ప్రేమగా చేస్తే ఏ బెలూన్లు ఊడిపోయింది. ఇది బిక్కొచ్చిందా? ఆడ పైన పడిపోయినట్టున్నాయి. ఇవన్నీ ఏంటి ఫ్యాన్? ఏ నువ్వు బీకినావు, ఈడున్న బెలూన్ లేదు, పగలగొట్టినావు అప్పుడే
పగలగొట్టేసింది. వైట్ కలర్.
అదనమాట.
వైట్ కలర్
మామిడి పళ్ళు కూడా తీసుకొచ్చారనమాట. దీంట్లో మూడే మూడు ఉన్నాయి, 1 కేజీ అంట. పెట్టు. షార్ట్ ఒకటి తీసుకొచ్చా. అంటే రొటేషన్ తీసుకురాలేదు ఫ్రెండ్స్, మామూలుగా మ్యూజిక్ వస్తుంది కదా, అదొకటి తీసుకొచ్చాను అనమాట. చిన్నపిల్లడేం కాదుగా, అందుకే పెద్దగా ఏం తీసుకురాలేదు. దాన్ని కుస్తీ పడుతున్నావా? అయ్యమ్మా,
కాదు, కింద వస్తే ఇంకా ఆటోమేటిక్ పైన వస్తుంది.
ఏం పేరు ఇది? రాయల్ ఫ్యామిలీనా? రాయల్ తిరుమలేష్ అనుకుంటే రాయల్ ఫ్యామిలీ అంట. చూడండి,
మా నాన్న మన కోసం.
ఇది ఏది? ఇది బటర్ స్కాచ్. ఏం ఫ్లేవర్ ఇది? బ్లూబెర్రీనా? నేను బటర్ స్కాచ్ లేకపోతే ఇది తెస్తారనుకున్నా, చాక్లెట్. బ్లూబెర్రీ ఫ్లేవర్ తెచ్చారు. చూడండి, బర్త్డే ఒకరిదైతే రాయల్ ఫ్యామిలీ అని పెట్టించారు. ఏని అస్సలు చాలా డిసప్పాయింట్ అయ్యా ఇందులో మాత్రం.
కొంచెం సైడ్ రా, ఒక తమ్ముడు అన్న తీసుకుంటా.
నాకు తీ ఒక ఫోటో.
నువ్వు తీసుకొచ్చినావానా? ఏదో సొమ్ము ఒకరిది సోకొకరిది అంటే ఏదో ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్.
తీసినావా ఇది?
నేను స్టార్టింగ్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు ఒక్కరంటే ఒక్కరు కూడా రాలేదన్నమాట వీడియోస్కి. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, మనకి ఇంట్లో కోఆపరేషన్ కూడా పెరిగింది. ఏంది ఇది పోయిందా? పోయిందా?
ఇదేడా?
పెట్టొచ్చునా? ఏందో. సో యాక్చువల్లీ ఇలాంటి సెలబ్రేషన్స్ కానీ కేక్ కట్ చేయడం కానీ ఆయనకు అసలు ఏం ఇంట్రెస్ట్ ఉండదు. సో నా బలవంతం మీద మా ఆయనకి ఫస్ట్ బర్త్డే అయితే సెలబ్రేషన్ చేస్తున్నాను. So many more happy returns of the day, mom, once again. So ఇది ఎలాగ షార్ట్ అయితే పేల్చడం కూడా రాలేదన్నమాట నాకు, ఎలా పేల్చాలో.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
So birthday వచ్చేసి ఎక్కువ రేంజ్ బడ్జెట్లో కాకోకుండా మాకున్న దాంట్లో సింపుల్గా అయితే మా ఆయనకైతే సెలబ్రేషన్ అయితే చేశానన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో అంటే ఎక్కువ సాంగ్స్ అయితే పెట్టేసాం ఫ్రెండ్స్. ఇంట్లో వచ్చేసి మ్యూజిక్ అలా ప్లే చేస్తూ డ్యాన్స్ అయితే చేస్తున్నారనమాట. సో అందుకే నేను ఇంకా మ్యూట్ వేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, ఏమనుకోకండి. సో బెలూన్స్ గమ్తో వేసి అతికిచ్చాను, అయినా అవి ఫ్యాన్ గాలికి ఉండట్లేదు, ఫ్యాన్ ఆఫ్ చేసి తుక్కు పెడుతుంది. సో మొత్తానికి మా ఆయన బర్త్డే అయితే ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. మా ఆయనతో కొన్ని వీడియోస్, ఫొటోస్ కూడా అలాగైతే దిగామన్నమాట. సో ఇన్స్టాగ్రామ్లో అయితే అన్నీ అప్లోడ్ చేస్తాను. సో వెళ్ళి ఆ ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసి వీడియోస్ అయితే చూడండి. సో ఇన్స్టాగ్రామ్ నేమ్ వచ్చేసి Yours teju 143 అనమాట. సేమ్ ఇలాగే ఉంటుంది. సో లాస్ట్లో తేజు అని ఉంది కదా, అక్కడ 143 అని కొడితే నా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. Please follow. ఒకసారి ఇల్లు చూడండి, చిందర వందర ఎలా అయిపోయిందో. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయడానికి ఉంటుంది నా స్వామి, మామూలుగా ఉండదన్నమాట. పేల్చేటప్పుడు టపాని పేల్చేసాం, మొత్తం ఇల్లు అంటుకుపోయాయి అన్నమాట. సో ఇవన్నీ ఇంకా క్లీన్ చేసేసి తినేసి ఇంకా పడుకోవడమే అన్నట్టు. సో పని అయితే ఏం లేదు. వీళ్ళేమో చూడండి, ఉన్న చెత్త చాలదని ఇంకా ఎదిరిస్తున్నారు.
సో birthday అంటే నార్మల్గా ఎప్పుడు మనం పాయసం ఇవే తింటాం ఫ్రెండ్స్. నేను ఇంకా ఎప్పుడు పాయసం అయితే మామూలుగా వండుతూనే ఉంటాను అనేసి మా ఆయన birthday స్పెషల్గా సో జామున్స్ అయితే వండారనమాట. సో నిజంగా నేను అనుకోలేదు, చాలా అంటే చాలా మంచిగా కుదిరాయి అన్నమాట. ఎప్పుడన్నా ఒకసారి కూడా అవి నేను చేసేటప్పుడు ఏమవుతుందంటే అవి ఒక్కొక్కసారి పగిలిపోతుండే, కానీ అంటే మామూలుగా నూనెలో వేపినప్పుడు కాదులేండి, పాకలో వేసినప్పుడు. కానీ ఇవి మాత్రం చాలా అంటే చాలా మంచిగా ఎక్సలెంట్గా వచ్చినాయి అన్నమాట. సో జామున్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంతటితో అయితే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తున్నాను. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.